ఇక ఎంపీ ఎలక్షన్లకు చివరి రోజు కావడంతో ఈరోజు మన మహిషపట్నంలోని వివిధ గల్లీలలో గడప గడప, వాడ వాడ, ఊరూరు మొత్తం ఇగో గల్లీ గల్లీ తిరుక్కుంటా బీజేపీ నాయకులు, కౌన్సిలర్లు, అదేవిధంగా భైంసా పట్టణ మాజీ అధ్యక్షుడు, అధ్యక్షుడు, అదేవిధంగా మన తదితర సీనియర్ నాయకులు ఇవి ఇలా ప్రతి ఇంటి ఇంటికి గుమ్మానికి వెళ్ళి ఆడ బీజేపీ యొక్క ప్రచారాన్ని నిర్వహించిళ్ళు. అదేవిధంగా బీజేపీ గురించి అక్కడ ప్రచారాన్ని నిర్వహించి రాబోయే కాలంలో బీజేపీ చేయబోయే పనుల గురించి, చేసిన పనుల గురించి క్లుప్తంగా వివరించి చెప్పినన్నమాట. ఇక అంతేకాకుండా అక్కడ ఈవీఎం ప్యాడ్లు తీసుకుపోయి ఆ ఈవీఎం ప్యాడ్ల మీద అక్కడ బీజేపీ ఏదైతే ఉంటుందో పువ్వు గుర్తు, ఆ పువ్వు గుర్తు మీద ఇగో ఈ విధంగా నొక్కి చూపెట్టిల్లన్నమాట. అయితే అక్కడ స్థానికంగా ఉన్నటువంటి పబ్లిక్ కూడా సానుకూలంగా వాళ్ళకు స్పందించి ఖచ్చితంగా బీజేపీ మీద ఓటేసి గెలిపిస్తామని అక్కడ చెప్పడం జరిగింది. ఇక ఈ కార్యక్రమంలో భాగంగానే కౌన్సిలర్ మన బాలాజీ సుత్రవి గారు, అదేవిధంగా మన రావుల పోషెట్టి గారు, అదేవిధంగా భైంసా పట్టణ బీజేపీ అధ్యక్షుడు మన ఎనుపోతుల మల్లేష్ గారు, అదేవిధంగా మారుతి గారు, నాగేష్ గారు, అదేవిధంగా తదితర నాయకులు ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది.
జై శ్రీరామ్! వందే మాతరం! వందే మాతరం!
राम लक्ष्मण जानकी।
जय बोलो हनुमान की।
राम लक्ष्मण जानकी।
जय बोलो हनुमान की।
राम लक्ष्मण जानकी।
जय बोलो हनुमान। లైట్ లైట్ లైట్.
వస్తున్నా. జై శ్రీరామ్!
జై శ్రీరామ్!
బీజేపీ!
జిందాబాద్!
బీజేపీ!
జిందాబాద్!
అబ్కి బార్!